శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు శుక్రగ్రహ సంచారము, మిథున రాశి యందు రవిగురుల సంచారము, కర్కాటక రాశి యందు బుధుని యొక్క సంచారము, సింహమందు కుజకేతువులు, కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతూ ఉండగా, ప్రత్యేకించి చంద్రుడు ఈ వారంలో కర్కాటక రాశి లగాయితూ తులారాశి వరకు ఆయన సంచారాన్ని కొనసాగించబోతున్నారు. మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం ఉద్యోగ ఫలితాలు అనుకూలం. ముఖ్య నిర్ణయాల్లో ఇతరులపైన ఆధారపడకండి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడం సరికాదు. పెట్టుబడులు వృద్ధి చెందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో నైపుణ్యాలు పెంచుకుంటారు. కొందరు మీ సహనాన్ని పరీక్షిస్తారు. అయినా ఉద్వేగాలపైన నియంత్రణ కోల్పోకండి. మీనరాశి వారికి ఈ వారం యోగించే శుక్రుడు కొంత తప్పుకున్నారు. కొంతకాలం పాటు శుక్రుడు తృతీయ భావంలో ఉంటారు. అయితే ఈ రాశి వారికి ప్రధానమైన బలం కుజుడు. కుజుడు ఉన్నంతసేపు మీనరాశి వారికి భయం ఉండదు. అలాగే బుధుడు యోగిస్తూ ఉన్నారు. అలాగే చంద్రుడు యోగిస్తూ ఉన్నారు. ఈ మూడు గ్రహాల తాలూకా శుభ ఫలితాలు ఉన్నాయి. అయితే శుక్రుడు యోగిస్తే ఆర్థికంగా కొంత బాగుంటుంది. ఆయన తప్పుకోవడం వల్ల కొంత అరే మనకింత శాలరీ వస్తుందని ఈఎంఐ పెట్టుకున్నామే, ఇప్పుడు అది తగ్గిపోయింది కదా, మనం ఈ డబ్బు ఎలా కట్టాలి, లేదా మనకి ఇంకో చోటు నుంచి డబ్బు వచ్చేది ఉంది, అందుకని ఇక్కడ అప్పు చేసేసాం, తీరా అక్కడ డబ్బు స్టక్ అయిపోయింది, మనం వీటికి ఎలా ఇవ్వాలి, అలాంటి ఆర్థికపరమైనటువంటి విషయాలు కొంత భయం వేస్తూ ఉంటుంది మీనరాశి వారికి. అలాగే మనకు ఏదో ధనం వస్తుందని పలానాది బుక్ చేసేసాం, ఈ ధనం ఆగిపోయింది, ఇప్పుడు దీన్ని ఎలా కట్టాలి, ఈ సందర్భాలు ఈ వారంలో ఎక్కువగా తారసపడుతూ ఉంటాయి. అయితే కుజుడు షష్ఠభావం మందు యోగిస్తూ ఉండడం వల్ల ఆయన కొంత రుణబాధల నుండి బయటపడేస్తూ ఉంటారు. కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉండడం. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే అదృష్టం అంత ఫేవర్గా ఉండదు. పోనీలే మనం ఒక క్వశ్చన్ పేపర్లో టెన్ క్వశ్చన్స్ ఇవి వస్తాయని మనకు తెలిసిపోయి చదువుకోమంటే అందులో మనం తొమ్మిది చదివి ఒకటి వదిలేస్తే ఏదైతే వదిలేస్తామో అదే వచ్చేస్తుంది ఎగ్జామ్లో. అందుకే అదృష్టం అంత ఫేవర్గా ఉండదు అనేది. కాబట్టి అదృష్టాన్ని నమ్ముకొని ఏ పని చేయకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. మీ సొంత తెలివితేటలు, మీ యొక్క కష్టం, ఇవి రెండే మీరు ప్రధానంగా నమ్ముకోవాలి. అవి నమ్ముకొని ముందుకు వెళ్ళినాడు ఈ గ్రహస్థితి ఏమీ చేయదు. మాయలో పడకూడదు, అంటే డ్రీమ్ ల్యాండ్లో బ్రతకకూడదు. అహో మనకి ఇది ఎలా అవుతుంది, అది ఎలా అవుతుంది అని అనుకోకూడదు, ఊహించుకోకూడదు. అటు వ్యయంలో రాహు ఉన్నప్పుడు ఎవరిని నమ్మి ధనం ఇవ్వకూడదు. పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపోవడానికి అవకాశాలు ఎక్కువ. అంటే ఒక ఎడ్జి మీద మీరు ట్రావెల్ చేస్తూ ఉన్నారు, అటైనా పడిపోతారు లేదా ఇటైనా పడిపోతారు. స్ట్రైట్గానే వెళ్ళాలి. ఇది చాలా కష్టమైన ప్రయాణం అయినప్పటికీ కూడా ఆపకుండా ముందుకు వెళ్ళాలి. అలా వెళ్తూనే ఉంటేనే మీనరాశి వారు కొంత బాగుండగలుగుతారు. ప్రత్యేకించి ఈ గ్రహస్థితులు ఎప్పుడూ అదృష్టాన్ని నమ్మకూడదు. ఇది మళ్ళీ మళ్ళీ చెప్పడానికి కారణం, ఇది మనకి ఫేవర్గా జరుగుతుందేమో అనుకుని ఒక స్టెప్ వేస్తే ఖచ్చితంగా బొక్క బొర్ల పడతాం. కాబట్టి ఈ టైంని చాలా జాగ్రత్తగా పట్టుకోండి. ఫేవర్గానే ఉన్నట్లుంటుంది కానీ ఉండదు. మాయ, అంతా మాయ. రాహు వ్యయంలో ఉన్నారు. ఏలినాటి శని బంధువులతో విరోధం దగ్గర నుంచి బద్ధకం వరకు అన్నీ ఇస్తారు. చాలా జాగ్రత్తగా దాటండి. దైవబలం ముఖ్యం. ప్రతి శనివారం నాడు శివాలయానికి వెళ్ళి నంది దగ్గర దీపం పెట్టండి.
ప్రతిరోజు రుద్రకవచాన్ని పారాయణం చేయాలి. అప్పుడే కొంత బాగుంటుంది. ఈ వారంలో మీనరాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణం పసుపు. శుభం భూయాత్.